చెప్పేసి తెల్లోడు మొన్నట్టుండి ఎగురుతా ఉన్నాడు. వానికి మన వీడియోలు ఎట్లుంటాయో భయపెట్టాలి ఒక్కసారి. వాడు ఆడ పక్క పొంటే నిల్చున్నాడు. ఆడ నేను ఏమని చెప్పినా అంటే, అరే తినడానికి పోదాంపా, తినే వీడియో తీద్దాం పారా, ఆడ మంచిగా ఉంటా అని చెప్పిన. వాడు అత్తుండగో నా దగ్గరికి, ఆయనకి ఏం చెప్పా చూపెడతా ఒక్క నిమిషం.
ఏదో తేడాగా ఉందేంటి?
రారా పోదాం, మంచి మంచి వీడియోలు తీద్దాం, ఆడ తినే ఫుడ్ ఉంటాయి.
సరే అన్న, సరే సరేనే అన్న
అరే నిజంగా చెప్తున్నా, నువ్వు మస్తు చేయాలిరా, మస్తు చేస్తున్నావు నువ్వు.
कैसा लगा मेरा मजाक?
సరేనే.
వీడైతే ఇక మస్తు అంటే మస్తు చేస్తుండు. అరే నిజంగా పోదాం, కిరాకు ఉంటుంది.
అరే అన్న పొంగెత్తుండ్రా గుట్టెక్కిచ్చిండు అన్న, అన్న పొంగెత్తుండ్రా గుట్టెక్కిచ్చిండు అన్న ఆల్రెడీ అని నిన్ను ఇంకో పెద్ద గుట్ట ఎక్కిస్తాడు.
పో కిరాకు ఉంటుంది. పో గుట్ట కాదు కానీ ఆ వీడియోలు మంచిగా ఉంటాయి రా.
ఆవు జరా. ఓకే అన్న.
పోదాము పా.
పా.
చాలుందారా?
ఏమో ఉందే అన్న, ఏమో ఉందే అన్న.
అరే నువ్వు రారా రారా అద్దా
బాయ్.
ఏడు కూతురు చెప్పుదా.
ఏడికెత్తుకొని పోతున్నా.
ఇది ఏంటి ఇది అంతా? హాయ్ గైస్, మేమైతే ఒక పెద్ద ఏంది ఇది పాత పూత్ బంగ్లా అన్నమాట. ఇది ఏంది నేపాల్, ఇంద్ర నేపాల్ సరిహద్దుల్లో ఉంటుంది ఇటువంటి ఏరియా. అట్లాంటి దాంట్లోకి వచ్చినాం మేము. ఒకసారి చూసుకోండి ఎట్లుందో. ఇదిగో మొత్తం పాత బంగ్లా. ఇల్లు అప్పట్లో ఏంటంటే రాజులు ఉండేటోళ్ళు అన్నమాట. రాజులు ఉంటే వీళ్ళు బట్టల కోసం అనేటువంటి ఒక్కొక్క రూమ్ ఇచ్చేటోళ్ళు. ఇగో ఇది ఒక్క రూమ్ ఇట్లా, ఒక్కో రూమ్ ఇట్లా, ఇవి అట్లా ఆడదాకా మొత్తం రూమ్లు అన్నీ ఆడదాకా ఇచ్చారు అన్నమాట. మీ అందరికి ఒకసారి చూపెడతా చూడండి ఈ రూములన్నీ. ఏంద్రా ఇవన్నీ ఏంటిరా?
ఏమో
ఎటు పోతున్నావు నువ్వు
రూమ్లో
ఈ రూమ్లో కన్నా? అరే అది ఏంటిది అది?
ఏమో
ఏమనిపిస్తుందిరా నీకు?
నా భయం అవుతుందన్న, నా భయం అవుతుందన్న నాకు. నువ్వేమో ఏసేటట్టున్నావు
అరే నిన్నేం చెయ్యరా అదే నేను చెప్పా. గిల్ల గిల్ల కోదాం, గిల్ల కోదాం పా, గిల్ల కోదాం పా, గిల్ల కోదాం ఈ రూమ్లో.
అన్నా, లెక్కనే వేసినట్టున్నావు అన్నా. నువ్వు ఏమో వేసేటట్టున్నావు అన్నా.
అరే అరే ఇది ఇది ఏంద్రా రే?
నువ్వు
రే రారా రే.
వస్తున్నాయి
అరే ఏడ్రా తెల్లడు.
అన్నా తెల్లడా.
అరే రారా రే.
అరే దారా తెల్లడా,
అరే ఇది ఏంద్రా అది? రారా రారా నువ్వు ఇట్రా.
భయమవుతుంది అన్నా నాకు.
అరే కొంచెం గాయసీళ్ళు. అరే రాలరా మీరు రాలరా. దా ఇగో light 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 phone light పెట్టుకుని రాలి, అవసరం అవుతుంది.
లైట్ పెట్టరా, లైట్ పెట్టు.
ఇగో పాతకాలం ఇది అన్నమాట. ఆగురా.
అన్నా నాకు పిచ్చలు అనుకుతున్నాయి అన్నో.
అరే ఏం మాట్లాడుతున్నావు? రారా నువ్వు ఇట్లా.
అన్న మా తెల్లోడు భయపడుతుండే, వానికి భయం అవుతుంది.
భయపడతాడు మొత్తం.
అరే బాల్ దొరికింది అప్పుడు.
అన్నా అన్నా మా తెల్లోనికి బాల్ దొరికింది అన్నో.
ఏంది ఏంటి ఇది? ఇది ఇది ఆవురా, ఇది రాజుగారి యొక్క కుమారుడు ఉండే, కుమారుంది కావచ్చు, ఉంది కావచ్చు.
బాల్ కుమారి కుమారి అంటే
ఇది మొత్తము థౌజండ్ అయింది.
కుమారి అంటే కాదురా, ఇది కుమారుడు ఉండే అన్నమాట అప్పట్లో. దారా లోపల దా
అన్న మోహన్కి భయం అవుతుంది, నువ్వు భయపెట్టకే మోహన్.
ఒర్ర ఒర్ర కర్రీ ఇవన్నీ ఏంటి రే? ఇది ఏంద్రా ఇది? ఇట్రారా ఇట్లా భయపడితే ఇట్లా మీరు అత్త అన్నారు.
అన్న మాకు భయం అవుతుంది
ఇగో ఇదంతా బూజుగా ఇది అప్పట్లో ఏంటి ఏంది ఇదంతా?
పెచ్చుతోనే పెచ్చుతోనే
అరే
అన్న, మాకు భయం అవుతుంది అన్న, నువ్వు భయపెట్టకే
మొత్తం భయపెట్టాడు. అరే అరే ఒక్కసారి ఇట్రా, నేను చెప్తే ఇట్రా, నువ్వు భయపడక, ఏం భయపడక, ఇది అంతే ఏంటిదో చూద్దాం. అప్పట్లో వస్తే నైన్టీలు తాగిరట వీళ్ళందరూ. ఇవన్నీ సీసాలేంద్రా? ఏంటిరా ఇవన్నీ సామాన్లు? ఇట్రా ఈ కార్ బొమ్మ తీసుకోపోరాగో.
ఏమో రాజు అని నడిపిండవచ్చు.
ఇవి అప్పట్లో దుగుట్లు అనేటువంటి ఇట్లు ఉంటుండే. ఇట్రా చూపెట్టావా ఫ్యాన్స్ అందరికీ? చెప్పు, నువ్వు గట్టనే భయపడతా ఉంటే ఇట్లా. ఇట్రా ఇవన్నీ ఇవన్నీ ఏంటి చూడ.
చూపెట్టే చూసిన మీద చూడు, కట్టెలు కట్టెలు చూడు మీద.
ఏ ఏ మీద
అన్న, మాకు ఫుల్ భయం అవుతుంది అన్న.
భయమవుడు కాదురా రే, మీరు ఇట్రాలి ఫస్ట్. అరే తెల్లడైనా ఇట్రారా, ఇట్రా. ఇదంతా ఏంటిరా ఇది?
ఇగో బొమ్మ చూడు, ఇగో
అది అది ఇంద్రది ఇంద్రది ఇటు ఉందా రే?
అదే దయ్యం బొమ్మ అన్నది.
తీ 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 ఇట్రారా.
అన్న ఎవడు
ఎవడు కొట్టాడు ఇట్రాలు?
అన్న కొడుతురా అన్న మమ్మల్ని,
ఎవడు కొట్టాడు ఇట్రాలు?
ఎవడు
ఇట్రాలు మీరు ఇట్రాలు.
ఇంకకి బండలు ఇస్తురా నాకు.
రే
ఎవరు కొడుతులే.
ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు
అరే కథ కార్గని కొడుతుంది మననేమో.
ఇట్ట అత్తరా రారా మీరు ఇట్రాలరా.
అబ్బాయి ఎందుకే అన్న భయపెడతావు?
ఇవన్నీ గిస్తుడు దుగిట్లు చూడు ఒక్కసారి ఇట్లా అప్పట్లో ఉండేటువంటి దుగిట్లు. ఈ మొత్తం అంత దానికి భయపడితే మీరు ఎట్లా రా? పెద్ద పెద్ద వానికి ఎట్లా తిరిగి బయట పైన చూద్దు. అయ్యో ఇట్రా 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 ఇటు దిక్కురా, ఇటు దిక్కురా.
అయ్యో చూసు ఎవరిని అవి దయ్యాన్ని లేకపోతే.
దయ్యాన్ని కాదు, ఇట్రా రా రే, ఇట్రా రా. నువ్వు నువ్వు రా, నువ్వు ఏడుకోతున్నావు. నేను ఇప్పుడు గతం ఇలా పట్టుకొని పోకపోతాను నేను. అదంతా
బాగా డోర్ది డోర్ది పోదాం.
దొరుకుతా కొంచెం. అరే ఆగురా ఆగురా, ఇది డోరు పలగొట్టు ఎట్లా రా ఇది?
పలగొట్టుడు కదా రేపు గుంజురా.
అరే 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 గుజ్జాగ్రాలు ఏమో ఉన్నదిరా. ఇవన్నీ ఏంటి బూజులు చూసినా?
అన్న భయం అవుతుందన్న నాకు.
గిరిజుడికి మీదేంటిది అంత?
ఏమో ఉసుకే ఇల్లులే, ఉసుకే ఉసుకే ఇల్లులు ఉసుకే.
ఉష్కే ఉష్కే కాదురా ఇది పాతకాలం లాగా. ఆగా వీళ్ళ తలుపులు ఉన్నాయి, ఆగా చూపెడతా. ఇది ఎంత ఈ కిటికీలు అప్పట్లో గిట్లు ఉండేటి ఆరా ఇవన్నీ. బొమ్మో ఇదంతా ఇంద్రో
బంగారం పెడతారు, బంగారం.
బంగారం కదా. అది తలుపు ఎట్లా రా? ఈ తలుపు ఎల్లుడు ఎట్లా రా ఇది?
ఏమోనే నాకు భయం అవుతుంది అన్న.
లోపలికి ఎట్లనన్నా చేసిపోదాం దారా. ఇదంతా పూజ పూజ కదా.
మొత్తం ఘోరం ఉన్నదిరా రే. అంత ఏంద్రా ఇది? నిన్ను చూస్తేనే భయపెట్టట్టున్నారు వీళ్ళంతా. ఫస్ట్ అల్లకోదాం పరా, ఒకసారి అల్లకోదాం.
అన్న మన నాకు
ఆ డోర్ తీద్దాం పా, డోర్ తీద్దాం పా. డోర్ తీసినాక మాట్లాడదాం పా. ఎంటర్ అయినాం దారా రే.
హాయ్
అన్ని ఏంద్రా పొక్కలేంది అది కథ ఏంది?
అన్న మాకు మాత్రం ఫుల్ భయం అవుతుంది అన్న.
ఇల్లులేనా ఇల్లు
నీకు భయం కాని తిన్నాడు రా నువ్వు. రా కిషోర్ గృహాలకి ఎప్పుడన్నా నచ్చినావా రా నువ్వు?
నేను ఇంతవరకు రాలే అనే కదా ఇంతనం భయపడుతున్నావు. పాతకాలం కరెంటు కూడా తీసేయలేరు అన్న, నిజంగా చెప్తున్నా
ఏ అరే ఇదేంద్ర పొక్కలకి వెళ్ళేమన్నా అత్తదారా?
అన్న. వస్తుందన్న.
ఇది ఏమున్నదిరా? అరే ఇదంతా ఏందిరా? రే ఇదే మూగుతురా, ఇది ఏంటిది ఇది?
ఉయ్యాల
ఏందిరా ఇది?
అన్నా ఉయ్యాలన్నా అన్న ఇలా దయ్యాలు ఆడుతున్నట్టున్నాయి అన్న.
అరే నీ రే ఇది ఎంత ఏంది ఇదంతా? రే ఏంద్రా?
ఏమో సౌండ్ వస్తుంది.
రే రే అరే నీ అవ్వరే నువ్వు ఏంద్రా ఇది సౌండ్ ఇవ్వాలదే?
ఏమో
పిల్లి కావచ్చు నీ అయ్యా, పిల్లి ఏముంటుంది
పిల్లి కాదు, పిల్లి లేదన్న మీద.
ఉంటుంది. అరే నువ్వు హంటింగ్ వీడియోలు చూస్తా అది ఇది చూస్తా అని అన్నావు కదా, ఇప్పుడు నేను ఇళ్ళకి వచ్చినాక నువ్వేందో మొత్తం ఉద్దేజ బొమ్మలు నిలబడుతున్నావు.
లైట్ పెడతా. ఏంటి ఏం చూస్తా?
ఇవి ఏంటిది? ఏడికి వచ్చినావు అసలు నువ్వు? ఏంది? ఇగో ఇగో చూడు, ఇగో ఇగో ఈ పొక్క చూడగ.
రాజు ఎండ పడుతుంది,
ఏందిరా ఇది?
అన్నా ఎండ ఎండ పడుతుందన్న.
ఎండ ఎండ.
ఎండ కాదురా ఇది, కిరాకు ఉంటుంది ఆగు.
నాకు చెప్పులు అమ్మతో బయట.